గూడూరు పట్టణంలోని సిఎస్ఎం మున్సిపల్ హైస్కూల్ నందు ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేసిన నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశిం సునీల్ కుమార్.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. తేదీ పద్దెనిమిదవ తేదీ అంటే ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఐదు గంటల వరకు గూడూరు చిల్లకూరు శేషమ్మ హై స్కూల్లో K V T super speciality hospital Chennai వారి సౌజన్యంతో సోదరులు మా రత్నం గారి తోడ్పాటుతో మెగా వైద్య శిబిరం మరియు రక్తదాన శిబిరం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోమని గూడూరు నియోజకవర్గ పేద ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అన్ని పరీక్షలు ఈ యొక్క శిబిరంలో చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకా
Echo E C G echo E C G
echo, E C G, scan అవన్నీ కూడా ఇక్కడ తీస్తారు ఈ శిబిరంలో.
scan ఫ్రీగా ఉచితంగా.
కాబట్టి దయచేసి ముఖ్యంగా పేదవాళ్ళు, అలాగే స్లమ్స్లో ఉన్నటువంటి పేదవాళ్ళు, హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాను. అన్ని గూడూరులో ఉన్నటువంటి అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి నిరుపేదలు, కులాలతో సంబంధం లేకుండా నిరుపేదలందరూ కూడా ఈ అవకాశాన్ని, పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.